విజయవాడలో ఉద్రిక్తత, ఆశా వర్కర్ల ఆందోళన, ఈడ్చుకెళ్లిన పోలీసులు. ఇక్కడ మీరు చిత్రంలో చూసుకోవచ్చు, ఆశా కార్యకర్తలను విజయవాడలో ప్రజెంట్ అయితే వీరైతే వారి డిమాండ్లు సాధించుకోవడం కోసం ధర్నా అయితే చేశారు. అయితే వీరందరినీ కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొని పోలీసులు అందరూ కూడా వీరిని అయితే ఈడ్చుకెళ్ళడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా ఈడ్చుకెళ్తున్నారు ఏంటనేది. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ విజయవాడ చేరుకున్న ఆశా వర్కర్ల పట్ల జగన్ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి విజయవాడ, మంగళగిరి తదితర ప్రాంతాలు చేరుకున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు. దౌర్జన్యంగా రోడ్లపై ఈడ్చుకుంటూ వాహనాల్లో పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ క్రమంలో తోపులాట చోటు చేసుకుంది. పలువురు ఆశా వర్కర్లకు గాయాలు కూడా అవని అయినాయి అనమాట. అయితే ముఖ్యంగా వడ్డేశ్వరంలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సుమారు వంద మందిని పోలీసులు నిర్బంధించారు. కాజా టోల్గేట్ వద్ద పదిహేను మందిని అరెస్ట్ చేశారు. పోలీసుల వైఖరిని ఆశా కార్యకర్తలతో పాటు సిఐటియు నేతలు తీవ్రంగా ఖండించారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే చేయకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కనీస వేతనం అమలు, పనిభారం తగ్గింపు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర అంశాలపై వారు గత కొంతకాలంగా ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఎక్కడికక్కడ ఈ ఆశా కార్యకర్తలను అయితే పోలీసులు అక్కడ బంధిస్తూనే ఉన్నారు. ఉద్రిక్తకు దారితీసిన నిరుద్యోగుల చలో అసెంబ్లీ కూడా ఒక పక్కన, మరో పక్కన డిఎస్సి ప్రకటించాలంటూ, మెగా డిఎస్సి ప్రకటించాలంటూ నిరుద్యోగులు చేపట్టిన చలో అసెంబ్లీ ఉద్రిక్తకు దారితీసింది. విజయవాడలో విద్యార్థి సంఘాల నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. నిర్బంధాలతో తమ పోరాటాన్ని ఆపలేరని నిరుద్యోగులు అయితే మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ఇంటికి సాగనంపుతామని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఉద్రిక్త విజయవాడలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.